చేతి వృత్తులకు చేయూత. 18 వృత్తుల వారికి PM vishwakarma yojana పథకం కింద లబ్ధి. 18 నుంచి 65 ఏళ్ల లోపు వారు దరఖాస్తు చేసుకునే అవకాశం. విశ్వకర్మ నోడల్ అధికారిగా పంచాయతీ కార్యదర్శులు. ఎంపికైన లబ్ధిదారులకు శిక్షణ అనంతరం ఆర్థిక చేయూత. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన PM vishwakarma yojana పథకం చేతి వృత్తి వారికి వరంగా మారింది. యాంత్రీకరణలో భాగంగా ఉపాధి కోల్పోయి ఆర్థికంగా చితకలబడ్డ చేతి వృత్తుల చేయూతను అందించేందుకు కేంద్రం ముందుకైతే వచ్చింది. PM vishwakarma yojana పథకం కింద లబ్ధిదారులను ఎంపిక చేయడంతో పాటు వారికి నైపుణ్య శిక్షణ ఇచ్చి ఆర్థికంగా చేయూత అందించాలని ప్రభుత్వం భావించింది. ఇందులో భాగంగానే 18 రకాల చేతి వృత్తుల వారికి ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించిందనమాట. ముఖ్యంగా ఆర్థిక సాయం. ఈ పథకం ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు శిక్షణ పొందినందుకు గాను 10,000 రూపాయలు, పనిముట్లు కొనుగోలుకు 15,000 ప్రభుత్వం ఉచితంగా అందిస్తుంది. శిక్షణ పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు మొదటి విడత ఆర్థిక సాయం కింద 1,00,000 బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. 1,00,000 18 నెలల్లో చెల్లించాలని ఖాతాలో రెండో విడత చెల్లించిన వెంటనే ఖాతాలో రెండో విడతకు సంబంధించి 2 లక్షల ఆర్థిక సాయం జమ చేస్తారు. ఈ మొత్తాన్ని 36 నెలల్లో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఎలాంటి తాకట్టు లేకుండా ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం అందుతుంది. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునే లబ్ధిదారులు కేంద్ర కార్మిక శాఖకు చెందిన ఈ శ్రమ్ కార్డు తప్పక కలిగి ఉండాలి. ఈ పథకంలో ఎక్కువ మొత్తంలో చేతి వృత్తిదారులు చేరి ఆర్థికంగా ఎదిగేందుకు అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు ఈ విధంగా పెట్టుకోవాలి. అర్హులైన లబ్ధిదారులు జిల్లా వ్యాప్తంగా ఉన్న కామన్ సర్వీస్ సెంటర్లో రిజిస్ట్రేషన్ రుసుము చెల్లించి రిజిస్ట్రేషన్ ఫారం పొందాల్సి ఉంటుంది. ఈ పథకం నమోదు చేసుకునే దరఖాస్తుదారులు తమ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తప్పనిసరిగా లింక్ అయి ఉండాలన్నమాట. దరఖాస్తులను వేలిముద్ర ద్వారా మాత్రమే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. 18 నుంచి 65 ఏళ్ళ లోపు ఉన్న చేతి వృత్తిదారులు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అయితే పథకం అమలుకు సంబంధించి పంచాయతీలో నోడల్ డిజిగ్నేషన్ అధికారిగా పంచాయతీ కార్యదర్శులను అయితే నియమించడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద చూసుకుంటే ఎంపిక ప్రక్రియ ఎలా జరుగుతుందంటే పథకం కింద ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న అనంతరం మొదటి విడత లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. ఈ ఎంపికలో భాగంగా గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ కార్యదర్శి, పట్టణ స్థాయిలో మున్సిపల్ అధికారులు లాగిన్ చేరుతుంది. క్షేత్రస్థాయిలో దరఖాస్తుదారుల స్థానికతను వారు పొందుపరిచిన వివరాలను నిర్ధారణ చేసుకుని వారికి ఇచ్చిన లాగిన్లో అప్రూవల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తయితే లబ్ధిదారులకు సంక్షిప్త సమాచారం వెళ్తుంది. ఈ విధంగా ఎంపికైన లబ్ధిదారులకు ప్రభుత్వం మొదట 5 రోజులు, తర్వాత 15 రోజులు నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇవ్వడంతో పాటు ఆర్థిక సాయం అందిస్తుందన్నమాట. అంటే 10,000 ప్లస్ 15,000 25,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు మిస్ అయితే చేసుకోకండి, అప్లై చేసుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.